chandrababu naidu గారు ఇదివరకు P4 P4 అని చాలా మీటింగ్లు అనేవాడు. దాన్ని ycp వాళ్ళు కూడా ఈ P4 correct కాదని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు మళ్ళీ P4 గురించి?
P4 విధానం అనేది ముఖ్య ఉద్దేశం nara chandrababu naidu గారు ఏ విధంగా చెప్పాడంటే, ఏదైతే అట్టడుగున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉంటారో వాళ్ళని సంపన్నులైనటువంటి వ్యక్తులు వాళ్ళు దత్తత తీసుకొని వాళ్ళని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన ప్రవేశపెట్టిండు. అసలు ఎవడైనా కానీ ఈ రోజుల్లో డబ్బుండోడు లేనోడికి బిచ్చ వేయటానికి ఆలోచిస్తుండు, ఒక రూపాయి వేద్దామా వద్దని. అలాంటి సంపన్నులు, అలాంటి ఉన్నతమైన వ్యక్తులు ఈ రోజున పేదవాళ్ళు అంటే నిరుపేద కుటుంబాల వాళ్ళని అభివృద్ధి చేయటం సాధ్యమవుతుందా? ఇదంత పిచ్చి పథకం. P4 అనే పథకం ఎంత పిచ్చిది అర్థం కావట్లే ఆయనకి, చంద్రబాబు గారికి అసలు ఏం అర్థం కావట్లా. అందుకనే P4 పెట్టి అట్టర్ప్లాప్ అయిండు. బంగారు కుటుంబం అంట, నిరుపేద కుటుంబం అంట. బంగారు కుటుంబాలు నిరుపేద కుటుంబాలు ఇవాళ ఎవరైనా ఆలోచిస్తారన్నా? ఏదన్నా ప్రజలకి అభివృద్ధి పదంలోకి నడిపించాలంటే ఏదన్నా ఒక సంక్షేమ పథకాన్ని పెట్టి వాళ్ళని అభివృద్ధి పథకంలోకి తీసుకెళ్ళాలి. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి పథకాలన్నీ పెట్టి పీపీపీపీ ప్రతిదానికి పీపీపీ అని జోడించి పిచ్చెక్కినట్టు చేస్తాను chandrababu naidu గారు. ఆయనకు తోడు
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరికి వాళ్ళకి పిచ్చెక్కే చేస్తున్నారు. వాస్తవంగా ఎవడు కూడా లేనోడిని పైకి తీసుకురావని ఆలోచన ఎవరికి కూడా రాదు. ఇది వాస్తవం. ఎంతసేపటికి వాళ్ళ కాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పిన మాటలు వినే విధంగానే నిరుపేద కుటుంబాలను చూస్తాడు, వాళ్ళని అభివృద్ధి పదంలోకి తీసుకొని రాడు.
పవన్ కళ్యాణ్ గారు ఇంకా కొద్ది రోజుల క్రితం ఒక మాట అన్నాడు, ఒక్కొక్కరిని ycp వాళ్ళు డొక్క తీస్తాను తోలు తీస్తాను అనేసి. దీనికి ycp వాళ్ళ రియాక్షన్ ఏంటంటారు?
రానున్న రోజుల్లో ఎవడు డొక్క తీసి తోలు ఎండేస్తారో చూస్తాం కంపల్సరిగా. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నాడో ఆ మాటలన్నిటికీ కూడా రేపటి రోజున లెక్క చెప్పాల్సినటువంటి విధానం ఉంది. ఒక రోజు అనేది ఉంది. పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాము, ycp నా కొడకల్లారా, అతనికి ఇష్టం వచ్చినట్టు ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్ష కార్యకర్తల మీద, ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, మా అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పిచ్చ పిచ్చగా మాట్లాడుతుండు, బలిసి కొట్టుకుంటుండు. పవన్ కళ్యాణ్ గారు బలిసి కొట్టుకుంటుండు. అతి త్వరలో 2029లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం ఖాయం. ఎవడి డొక్క చీల్చి తోలు ఎండేస్తాడో చూస్తాం.
ఇంకా మీరేం అరాచకం వాళ్ళేమో మీరే అరాచకం చేస్తున్నారు అంటున్నారు. నిజంగా మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అరాచకం చేశారా జగన్మోహన్ రెడ్డి గారు?
అన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాకు తెలిసి పరిపాలన చాలా చాలా స్పష్టంగా ప్రతి గ్రామానికి రైతు భరోసా కేంద్రం, సచివాలయ ఆఫీసు, ఈ విధంగా వెటనరీ ఏదైతే ఉందో ప్రజలకి వైద్యానికి సంబంధించి హాస్పిటల్స్ ఇవన్నీ పెట్టి ఎక్కడా కూడా గిల్లు గల్లు లేకుండా సంక్షేమాన్ని అందించిండు. పరిపాలన చాలా బాగా చేసి చూపించిండు. ఎవరు అరాచకాలు, ఎవరు అక్రమాలు, ఎవరు అన్యాయాలు చేస్తున్నారో ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నడుస్తుందా అనేది అందరికీ కళ్ళకు కట్టినట్టుగా అగపడుతుంది. ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. అరాచకాలు అక్రమాలు చేసేది ఎవరన్నా ఉన్నారంటే అది nara chandrababu naidu గారు. లేటెస్ట్గా ఉన్న మాటలు ట్రీట్మెంట్లు అంట. nara chandrababu naidu గారి ట్రీట్మెంట్ కావాలా, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారి ట్రీట్మెంట్ కావాలా, nara lokesh గారి ట్రీట్మెంట్ కావాలా? అంటే ఎవడన్నా ప్రతిపక్షంలో ఎవడన్నా మాటలు మాట్లాడితే వాళ్ళ అధిక నాయకుడి గురించి లేదా ఏదైతే అధికారంలో ఉన్నటువంటి నాయకుల గురించి ఎవరన్నా మాట్లాడితే ఫ్లెక్సీ లేపిస్తే ట్రీట్మెంట్లు ఉంటాయి అంట వాళ్ళకి. అంటే మూడు విధాల ట్రీట్మెంట్లు. ఇలా పెద్ద మేధావులు కదా, మనగాళ్ళు కదా, పరిపాలన అందించండి అని చెప్పేసి ఓట్లేసి గెలిపిస్తే పరిపాలన అందించకపోగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ట్రీట్మెంట్లు. త్వరలో మా ట్రీట్మెంట్లు ఎట్లా ఉంటాయో కూడా మాకుంటాయి కదన్న. వాళ్ళ ట్రీట్మెంట్లు ఇప్పించినప్పుడు దానికి ప్రతిఫలం అనేది ఉంటుంది కదా. కంపల్సరిగా మా ట్రీట్మెంట్లు కూడా ఉంటాయి. మా జగన్మోహన్ రెడ్డి గారి ట్రీట్మెంట్లు కూడా కంపల్సరీగా వాళ్ళకి వస్తాయి, వాళ్ళకి వర్తిస్తాయి.